అందరికీ Ongole traffic పోలీస్ తరఫున మరియు ప్రకాశం జిల్లా పోలీస్ సిబ్బంది తరఫున క్రిస్మస్ శుభాకాంక్షలు మరియు రాబోయే నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనకి అనునిత్యం మన సౌకర్యార్థం ప్రయాణాల కోసం పనులు చూసుకోవటానికి వాహనాల మీద వెళ్ళటం అనేది తప్పనిసరి అయిపోయింది. ఇప్పుడు మనకున్నటువంటి రోడ్లు ఎక్కువగా చేసుకోలేకపోయినా ఉన్న రోడ్లోనే రోజు రోజుకి traffic వాహనాలు విపరీతంగా పెరిగిపోవటం, traffic పెరిగిపోవటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వాహనాలు నడిపేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా ముఖ్యమైనవి. వాహనం నడిపేటప్పుడు ఈ మనకి డ్రైవింగ్ బాగా వచ్చినా ఎదుటి వ్యక్తికి సరిగ్గా రాకపోయినా అతని నెగ్లిజెన్స్ వల్ల అయినా కూడా ప్రమాదం జరిగి మనకు కూడా ప్రాణాపాయం కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అటువంటి సందర్భాల్లో ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు సందర్భాల్లో మన ప్రాణాలు కాపాడుకోవటానికి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. ఉదాహరణకి మనకు జరిగేటటువంటి రోడ్డు ప్రమాదాల్లో ఎక్కువ శాతం more than eighty percent two wheelers మీద జరుగుతున్నాయి, మోటార్ సైకిల్స్, స్కూటర్స్ వీటి మీదనే. వాటి ఆ యాక్సిడెంట్లో కూడా ఎక్కువ శాతం ఎనభై శాతం పైగా తలకి దెబ్బ తగిలి హెడ్ ఇంజురీ వల్ల చనిపోవడం జరుగుతుంది. కాబట్టి మనకి శరీరంలో ఉన్నటువంటి భాగాల్లో కాళ్ళకో చేతులకో ఇటువంటి వాటి తగిలినా ఇరిగినా మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తే రికవర్ కావచ్చు. బట్ వైటల్ ఆర్గాన్స్ తల, గుండె, స్ప్లీను, ఊపిరితిత్తులు, పెద్ద పేగులు ఇట్లాంటి వాటికి ఇంజరీస్ అయినప్పుడు ప్రాణాపాయం, ప్రాణాలు పోతాయి. సో ఎక్కువ శాతం తల నేలకు తగలటం, రోడ్డుకు తగలటం వల్ల, డివైడర్ తగలటం వల్ల ప్రమా ప్రాణాలు పోవటం అనేది మనం అనునిత్యం చూస్తున్నాము. వెయ్యి రూపాయలు పెట్టి ఒక హెల్మెట్ కొనుక్కొని హెల్మెట్ ధరించి మనం ప్రయాణం చేసినట్లయితే ప్రమాదంలో తొంభై శాతం మనం ప్రా ప్రాణాలు కాపాడుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా హెల్మెట్ అనేది వాడటం చాలా ముఖ్యం. ప్రభుత్వం వారు నిర్ణయించిన ప్రకారం కూడా హెల్మెట్ లేకుండా ప్రయాణం కూడా నేరం కిందకు వస్తుంది, జరిమానా విధించబడుతుంది. లైసెన్స్ లేకుండా వాహనం నడపడం అనేది చట్టరీత్యా నేరం. డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలంటే కంపల్సరీగా పద్దెనిమిది సంవత్సరాలు నిండాలి. అంటే ఇంటర్మీడియట్ అయిపోయినాక గ్రాడ్యుయేషన్ కూడా వన్ ఇయర్ అయిపోయిన తర్వాతనే వాళ్ళకి లైసెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి లైసెన్స్ లేకుండా నడపటం చాలా నేరము. ఏదైనా జరిగితే హాస్పిటల్ ఖర్చులు కూడా ఇన్సూరెన్స్ వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి తప్పనిసరిగా మీ పిల్లల్ని లైసెన్స్ వచ్చే వరకు వాహనం నడపకుండా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా కాలేజెస్ మేనేజ్మెంట్లు కూడా, ఇంజనీరింగ్ కాలేజ్ కానీ డిగ్రీ కాలేజ్ కానీ మేనేజ్మెంట్ కూడా మీ స్టూడెంట్స్ తప్పనిసరిగా హెల్మెట్ వాడితేనే మోటార్ సైకిల్ తెచ్చుకోవాలి అని రిస్ట్రిక్షన్ పెట్టాలి. అది కూడా మీకు బాధ్యత. మీ దగ్గర చదువుకునే పిల్లల్ని సేవ్ చేయాల్సిన బాధ్యత కూడా మీకుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు వాళ్ళని రిస్ట్రిక్ట్ చేయండి. ఆర్ అదర్వైజ్ హెల్మెట్ లేకుండా వచ్చిన మోటార్ సైకిల్ సీజ్ చేసి పోలీస్ డిపార్ట్మెంట్కి తెలియజేయండి. మేము వాటిని సీజ్ చేసి కోర్టు పెట్టడం జరుగుతుంది.
అదేవిధంగా మైనర్లు అంటే మీ పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలకి లైసెన్స్ ఎట్టి పరిస్థితుల్లో రాదు. కాబట్టి అలా నడిపితే లైసెన్స్ లేకుండా నడిపినందుకు వాళ్ళకి జరిమానా విధించడమే కాకుండా వాళ్ళకి బైక్ ఇచ్చినందుకు బండి ఓనర్స్ అయినటువంటి మీ తల్లిదండ్రులకు కూడా తప్పనిసరిగా జరిమానా విధించడం జరుగుతుంది. సో అదేవిధంగా కారు నడిపేటప్పుడు సెల్ ఫోన్ మాట్లాడుతూ ఒక చేతితో కారు నడపటం కానీ, ఇటువంటి సీట్ బెల్ట్ లేకుండా నడపడం కానీ, ఇటువంటి ప్రమాదాల్లో ఎక్కువ శాతం మరణించే వాళ్ళు కారు ప్రమాదంలో సీట్ బెల్ట్ పెట్టుకోనందువల్ల ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు వెళ్ళి స్టీరింగ్ గుద్దుకొని మన హార్ట్ లంగ్స్ దెబ్బతిని చనిపోవటం ఎక్కువగా చూస్తున్నాం. కాబట్టి సీట్ బెల్ట్ ఉంటే తప్పనిసరిగా మనం ప్రాణాలు కాపాడుకునే అవకాశాలు ఉంటాయి. రెండు కంటే ఎక్కువగా రెండు కానీ అంతకంటే ఎక్కువ రోడ్లు కానీ కలిసే ప్రదేశం ఒక సెంటర్ ఉంటుంది, దాన్ని ఇంటర్సెక్షన్ అంటారు. ఆ ఇంటర్సెక్షన్లో మీరు అబ్జర్వ్ చేస్తుంటారు, అవకాశం ఉన్న కాడ సిగ్నల్స్ పెట్టడం జరుగుతుంది. లేని ఎట్లా మా traffic కానిస్టేబుల్ అండి కొన్ని వైపులు ఆపి ఒకవైపు పంపించడం జరుగుతుంటుంది. ఆ ఆగినప్పుడు స్టాప్ లైన్ ఉంటుంది. స్టాప్ లైన్ తర్వాత జీబ్రా లైన్స్ అంటారు జనరల్గా, వాటి పెడెస్ట్రియన్ క్రాసింగ్ ప్లేస్ అంటారు దాన్ని. అది సన్నటి గీతలు గీసి ఉంటుంది. అది కేవలం పెడెస్ట్రియన్స్ అంటే నడిచిపోయే వాళ్ళు, పాదచారులు నడిచిపోవటానికి ఉపయోగించబడేది. కాబట్టి వాహనాలు మీరు ఆపేటప్పుడు రెడ్ సిగ్నల్ పడినప్పుడు లేదా కానిస్టేబుల్ ఆపినప్పుడు మీరు స్టాప్ లైన్ మీద మీదనే ఆపు, స్టాప్ లైన్ దాటకుండా ఆపుకోవాలి. అటువప్పుడు పాదచారులు నడిచిపోవటానికి జీబ్రా క్రాసింగ్ రోడ్డు మీద నడిచిపోవటానికి అవకాశం ఉంటుంది. మీరు అలా కాకుండా స్పీడ్గా వచ్చేసరి దాటి జీబ్రా క్రాసింగ్లో కానీ పార్కింగ్ ఆపినట్లయితే మరి నడిచిపోయే వాళ్ళకి దారి ఎక్కడ ఉంటుంది? వాళ్ళు ఇంకా అవతల పోతే వేరే వెహికల్స్ వస్తుంటాయి, యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు రోడ్డు సి ఆడ ఉన్నటువంటి మార్కింగ్స్ చూసుకుంటూ నియమాలు పాటించినట్లయితే సజావుగా వెళ్ళిపోవచ్చు. చలానీ సిస్టమ్ అరేంజ్ చేయడం జరిగింది. అది మీకు ఇంకా తెలియదు, మీకు మెసేజెస్ వస్తాయి చలాన్ కట్టాలని. కాబట్టి రెడ్ సిగ్నల్ పడినప్పుడు కంపల్సరీగా ఆర్ఎల్విడి అనే మిషన్ ఉంటుంది, అక్కడ ఆర్ఎల్విడి అంటారు, రెడ్ లైట్ వైలేషన్ డిటెక్షన్ అనేది. ఆ కెమెరాలు ఉన్నాయి. మీరు ఆ రెడ్ లైట్ పడినప్పుడు స్టాప్ లైన్ దాటి ముందుకు వెళ్ళినట్లయితే తప్పనిసరిగా మీకు చలానా వేయటం జరుగుతుంది. అవన్నీ కూడా వస్తాయి.